మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు గాజుల బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అజిత్ సింగ్ నగర్లోని సెంట్రల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకలకు ముఖ్యాతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్, సెంట్రల్ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు హాజరై మెగా అభిమానుల కోలాహలం నడుమ కేకు కోశారు. మెగాస్టార్ చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడిపి రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ ఘంటా కృష్ణమోహన్, కార్యక్రమ నిర్వాహకుడు గాజుల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు గాజుల బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అజిత్ సింగ్ నగర్లోని సెంట్రల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకలకు ముఖ్యాతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్, సెంట్రల్ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు హాజరై మెగా అభిమానుల కోలాహలం నడుమ కేకు కోశారు. మెగాస్టార్ చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
కొద్దిగా అలా మీరు అటువైపు అలా ఉండండి, అందరూ వస్తారు.
రేపు కాబట్టి.
కొంచెం కెమెరా బ్యాక్. Okay sir.
అది కొద్దిగా నా ఐడియా.
ఓకే, ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా తెలుగు వాళ్ళందరూ కూడా ఒక పండగలాగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చిరంజీవి గారు ఒక సినిమా ఫీల్డ్లోనే కాకుండా ప్రజలకి అనేక రకాలుగా సేవలు చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన మొట్టమొదటిసారిగా ముప్పై సంవత్సరాల కింద బ్లడ్ బ్యాంక్ పెట్టారు. కొన్ని కోట్ల మందికి ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రాణాలు దానం చేయటం కానీ, సహాయం చేయటం కానీ, ప్రాణాలు రక్షించడం కానీ జరిగింది. అట్లాగే అనేకమైనటువంటి నేత్రదాన శిబిరాలు పెట్టారు. ఈ ఇరు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఏ ప్రకృతి విపత్తు వచ్చినా మొట్టమొదట స్పందించే వ్యక్తి చిరంజీవి గారు. తన వంతు సహాయంగా ఆ కుటుంబాలకి, ప్రభుత్వాలకి నిలబడి అండగా ఉండేవాడు. మరి డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన ఈరోజు కూడా కోట్లాది మంది అభిమానుల్ని కూడగొట్టుకున్నాడంటే ఆయన ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎటువంటి లెగసీ లేకుండా తన సొంత కాళ్ళ మీద కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇవాళ ఆయన కుటుంబంలో ఎంతోమంది నటులయ్యారు, ఎంతోమంది హీరోలు అయ్యారు, తమ్ముళ్ళు అయ్యారు, కొడుకు అయ్యారు, మేనల్లుళ్ళు అయ్యారు. అందరూ కూడా ఇవాళ పెద్ద సినిమా ఇండస్ట్రీలో అతిపెద్ద కుటుంబంగా చిరంజీవి గారి కుటుంబం ఉందంటే అది చిరంజీవి గారి కృషి, చిరంజీవి గారి శ్రమ. ఇవాళ మరి అటువంటి పద్మవిభూషణ్ చిరంజీవి గారికి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆయన అభిమానులు అందరూ కలిపి ఆయనకి బర్త్డే విషెస్ చెప్తూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కలకాలం ప్రజలకి మంచి చేస్తూ, పేదవాళ్ళకి సేవ చేస్తూ, పేదవాళ్ళకి ఉపయోగపడుతూ, వాళ్ళ అభిమానులకి మంచి మంచి సినిమాలు ఇస్తూ ఆ కుటుంబం పూర్తిగా ఆ దేవుడి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముందుకెళ్లాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. తప్పనిసరిగా మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇరవై ఒక్క డివిజన్లో వాడవాడల పెద్ద ఎత్తున అభిమానులు పండగ దినోత్సవంగా చేసుకున్నటువంటి సందర్భాన్ని ఈరోజు ఉదయం నుంచి మనం చూస్తున్నాం. ఇప్పుడే బోనవ మైసరావు గారి చేతుల మీదుగా డెబ్బైవ చిరంజీవి జన్మదినోత్సవ వేడుకల కేకుని కట్ చేసి వారు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సామాన్య వ్యక్తిగా ఉన్నటువంటి చిరంజీవి నటన పట్ల అంకిత భావంతో సినీ రంగంలోకి వచ్చి దినదిన అభివృద్ధి చెందుతూ నేడు చలనచిత్ర రంగంలోనే రాజు రారాజుగా వెలుగుదొంగుతూ అభిమానుల ఆదరాభిమానుల కోరికలను నెరవేరుస్తూ అతనిలోని నటనా ప్రతిభతో అభిమానులను అలరించడమే కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాలు చేయటం కొన్ని ఏళ్ల నుంచి అలవాటు చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితిని మనం చూశాం. ప్రధానంగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి తద్వారా లక్షలాది మందికి ఆంధ్రప్రదేశ్లో వారిని మరొకసారి బతికించినటువంటి నిజమైన చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి అని చెప్పి తెలియజేస్తూ, ఈనాడు చిత్ర చలనచిత్ర రంగంలో ఏ చిన్న సమస్యలు ఉన్నా పెద్ద దిక్కుగా ఉన్నటువంటి చిరంజీవి కార్మికుల దగ్గర నుంచి, జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి, నటీనటుల దగ్గర నుంచి, నిర్మాతల దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా నేడు పెద్ద దిక్కు సమస్యలు పరిష్కారం చేయడంలో ముందుకు సాగుతూ కలాంబ తల్లి ముద్దు బిడ్డగా ముందుకు సాగుతున్నాడు. నిన్ను నూరేళ్లు అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో ముందుకు సాగుతూ చలన చిత్ర రంగం తెలుగు భాషను నలువైపులా వ్యాప్తి చెందాలని అతని జన్మదినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాం.